ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
యోహాను అధ్యాయం 1, 1-5. ఆదియందు సమయానికంటే ముందు వాక్యముండెను, క్రీస్తు. మీరు అర్థం చేసుకోవాలి అనుకునే మొదటి భాగం అది. ఏమంటే వాక్యం, నేను కేవలం ఈ గ్రంథం అనడం లేదు, అయితే వాక్యాలు ప్రేరేపణ కలిగించే దేవుని వాక్యం ఇందులో ఉన్నది ఏమిటంటే క్రీస్తు. అంటే మనం దాని వద్దకు భయభక్తులతో వెళ్ళి దేవుని వాక్యపు విలువను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళలో చాలామంది దేవుని వాక్యానికి విలువనిస్తారు, ఎందుకంటే మీరు సమయం తీసుకున్న అన్నిటినీ వదిలి వచ్చారు ఇక్కడకు వాక్యాన్ని వినడానికి. కొంతమంది సెలవులు కూడా తీసుకుని వచ్చారు ఇక్కడకు దేవుని వాక్యాన్ని వినడానికి. అయితే మిలియన్ల మంది ఉన్నారు నిరీక్షణతో ప్రార్థనాపూర్వకంగా ఇప్పుడు చూస్తున్న వారు. మీకు ఇది పిచ్చితనంగా ఉంటుంది, ఒకరోజు సెలవు తీసుకుని వెళ్ళి ఎవరో దేవుని వాక్యాన్ని చెప్తుంటే వినడం అంటే దేవుని వాక్యాన్ని. ఓ మీ ఇంట్లో ఎక్కడో బైబిల్ పడి ఉంటుంది దుమ్ము కొట్టుకుంటూ. మీరు ఎప్పుడో ఒకసారి నాకు తెలీదు తెరిచి కీర్తనలు 23 చదువుతారు, ఎందుకంటే ఎక్కువగా దాని గురించే విని ఉంటారు. అయితే నిజంగా దేవుని వాక్యం అంటే మనకు ఏ అర్థాన్ని ఇస్తుంది? నాకైతే అది మన జీవితం కావాలి, అది మన ఆధ్యాత్మిక ఆహారం కావాలి. మీరు రోజు ఆహారం తీసుకున్నట్లే, రోజు ఆహారం తీసుకోకుంటే వీక్ అయిపోతారు. బహుశా మనం అర్థం చేసుకోవాలి ఇది ఆహారం అని. అక్షరాల మనం ఆధ్యాత్మికంగా బలంగా ఉండడానికి కావలసినది సిలువ వేయని మన ప్రాణాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి. ఎంతమందికి చెప్పండి, ఎంతమందికి అధికారంలో ఉంచుకోవలసిన ప్రాణం ఉంది? దీనిలో శక్తి ఉంది, శక్తి ఉంది, శక్తి ఉంది దేవుని వాక్యంలో. చూడండి, గత వారం నేను ఒక ఇంటర్వ్యూ చేశాను. నమ్మండి నమ్మకపోండి, 8 గంటల ఇంటర్వ్యూ. మీకు తెలుసా ఎవరితో మాట్లాడానో? వాళ్ళకి అర్థం కాదు నిజంగా. కనుక వాళ్ళు నన్ను ఇలాంటి ప్రశ్నలు అడిగారు, మీకు ఎలా తెలుసు ఇది నిజమని? నేను అన్నాను, అది పనిచేస్తుంది కనుక.
పనిచేస్తుంది. ఈ సిద్ధాంతాలను మీ జీవితంలో అన్వయించుకుంటే ఇది పనిచేస్తుంది. అంటే ఇలా అనే ధైర్యం ఉంది దేవునికి ఇవ్వడం గురించి. నన్ను ట్రై చేయండి, మలాకీలో నన్ను ట్రై చేయండి. ఆయన అన్నాడు, 10వ భాగమంతా మీరు నా మందిరపు నిధుల్లోనికి తీసుకుని రండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకల్ని విప్పి పట్టజాలంత విస్తారంగా దీవెనలు కుమ్మరించెదను, మీ పంటను తినే పురుగులను గద్దించెదను, మీ దేశం ఆశీర్వదించబడును. నన్ను శోధించి నిరూపించండి అని అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళు నాతో మాట్లాడే విషయాల్లో ఒకటి పూర్తిగా ఇచ్చే విషయం గురించే తెలుసా. నేను అర్థం చేసుకోగలను, వాళ్ళు అర్థం చేసుకోరని. కనుక ఇప్పుడు అది నన్ను ఇక ఏమాత్రం అతిశయింపచేయదు, వాళ్ళు అర్థం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. కనుక దాన్ని వివరించడానికి ప్రయత్నించే క్రమంలో నేను అన్నాను, ట్రై చేయండి. ప్రజల్ని అసహించుకోవడానికి బదులుగా క్షమించి చూడండి ఎంత సంతోషంగా ఉంటారో. ట్రై చేసి చూడండి ఏం జరుగుతుందో. ఒకవేళ మీ శత్రువులను అసహించుకోవటానికి బదులు వారికి ప్రార్థిస్తే దేవుడు మీ జీవితంలో ఏం చేస్తాడో చూడండి. అలాగే వారి విషయంలో ఈ గ్రంథం, నేను ఎంతగానో ప్రేమించే ఈ గ్రంథం నా జీవితాన్ని మార్చివేసింది. ప్రార్థిస్తున్నాను, ఏదో ఒక విధంగా నేను ఈ సందేశాన్ని పంచుకుంటూ ఉండగా ప్రజలకు పాయింట్ అర్థమయ్యేలా చేయాలని, అర్థం కాని వారికి ఏమనంటే వారికి సహాయం, స్వస్థత, నిరీక్షణ, జీవితం, మార్పు కలవు అని దేవుని వాక్యంలో. ట్రై చేయండి, ట్రై చేసే ధైర్యం తెచ్చుకోండి. ఊరికే కూర్చుని ఇలా అనేకంటే నాకు బైబిల్ అర్థం కావడం లేదు, అయితే అర్థం అయ్యే ఒక అనువాదాన్ని తెచ్చుకుని చదవండి, అదెంతో అద్భుతంగా ఉంటుంది. ఈ మధ్యనే టీవీలో ఒక సాక్ష్యం చెప్పారు, నాకు తెలియదు అందరూ చూసారో లేదో, అయితే అది నా పూర్తి జీవితంలో విన్న అత్యంత అద్భుతమైన సాక్ష్యాల్లో ఒకటి. ఇది ఒక జ్యూయిష్ మ్యాన్ ఒక బోర్డర్ లేదా ఒక బాన్స్ అండ్ నోబుల్లో పుస్తకాల అరకు తగిలి అవి పడ్డం జరిగాయి. ఆ పుస్తకాల్లో నా battle field of the mind ఉండడం జరిగింది. అయితే ఆయన వాటిని తిరిగి పెడుతూ ఉండగా నన్ను ఎగతాళి చేసే వైఖరితో అతని పేజీలు తిప్పసాగాడు. అయితే చివరికి అది ఆసక్తిగా ఉందనిపించి దాన్ని కొని ఇంట్లోకి తెచ్చి దాచాడు. ఎందుకంటే అతని జూయిష్ భార్య ఆయన క్రిస్టియన్ రచయిత వ్రాసింది చదవడం చూడకూడదనుకున్నాడు. సరే, ఆయనకి తెలీదు అతని భార్య దొంగతనంగా బైబిల్ తెచ్చి చదువుతూ తన భర్తకు ఆ విషయం తెలియకూడదు అనుకుంది. అంటే వాళ్ళిద్దరూ ముందుగా తమ మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు, జవాబుల కోసం వెతుకుతున్నారు. అయితే ఒకరి నుంచి మరొకరు దాచడానికి ట్రై చేశారు. పెద్ద కథని చిన్నది చేస్తూ బ్యాటిల్ ఫీల్డ్ ఆఫ్ the మైండ్ని చదివాడు. ఆ క్రమంలో బైబిల్ని కొన్నాడు, చదవడం ఆరంభించాడు. మహిమామయంగా ఇద్దరూ రక్షణ పొందారు. అంత కూల్గా ఉంది. అతనికి చెప్పేది వినండి, అద్భుతంగా ఉంటుంది. ఆయన అంటే తన తల్లికి వయసు ఎంత చెప్పాడో మర్చిపోయాను. అయితే ఆమెకు చాలా వయసు అయింది. ఆమె ఒక రిటైర్మెంట్ హోమ్లో ఉంది, నర్సింగ్ హోమ్లో. ఆయన ఆమెకు చెప్పసాగాడట, మెస్సయ్యను కనుగొన్నాను అని, యేసు నిజంగా నిజమైన వాడని. ఆమె ఎలా అంటే దాంతో తనకేం సంబంధం లేనట్లుంది. లేదు లేదు లేదు. కనుక ఆమె బైబిల్ని చదివేలా చేశాడు. అప్పుడు ఆమె అంటుంది, లేదు లేదు. ఆమె ఎంతో తెలివిగా ప్రార్థించింది. ఏమనంటే ఒకవేళ ఆయన ఆమెని తన వద్దకు తెచ్చుకోలేకుంటే దేవుడు అలా చేసే ఎవరినైనా పంపుతాడు అని. సరే, ఏమైందంటే ఆ నర్సింగ్ హోమ్లోని ఒక నర్స్, క్రిస్టియన్, ఆమె తన బైబిల్ని ఒకరోజు మర్చిపోయి వెళ్ళింది. ఈయన తల్లి దాన్ని చదవసాగింది. అతను తల్లితో ఇలా అన్నాడు, చూడమ్మా, నర్స్ బైబిల్ మర్చిపోయి వెళ్ళింది కనుక మత్తయి, మార్కు, లూకా, యోహాన్ చదువు, చదువు అంతే, చదివి ఏమనుకుంటున్నావో చెప్పు. సరే, ఆమె చదవడం ఆరంభించింది. ఆయన చెప్పిన ఈ విధానం ఎంతో విలువైంది. నీకు తెలుస్తుంది అదొక యూదుల కథేనని. నువ్వక్కడ నీ రబ్బీని చూస్తావు, నియమాన్ని చూస్తావు, దానంతటినీ చూస్తావు, అది అక్కడుంది అంటే అది చూడండి, ఇది ఒక యూదుల కథ, నువ్వది తప్పక చదవాలి. కనుక ఆయన ఇదిగో ఇలా అన్నాడు. ఎంతమంది ఆ ప్రోగ్రాం చూశారు? ఆయన అన్నాడు, చివరికి నా తల్లి ఇలా అంది, ఆయన ఎల్లప్పుడూ మనతో ఉన్నా మనం ఆయన్ని మిస్ చేశాం. తన జీవితాన్ని క్రీస్తుకిచ్చింది. కనుక చూడండి, అది సాధ్యమే ఎల్లప్పుడూ మీ జవాబులన్నీ ఇందులో ఉండడం. అయితే మీరే వాటిని మిస్ చేశారు, మీరు వాటిని మిస్ చేశారు అంతే. కనుక నేను మిమ్మల్ని ప్రార్థించి వేడుకుంటున్నాను, మీ జీవితంలో దేవుని వాక్యానికి ఒక ఛాన్స్ని ఇవ్వమని. ఎవరైనా దానికి ఆమెను చెప్తారా? All right. కనుక ఆరంభంలో వాక్యం ఉంది. బహుశా నేను అక్కడే ఉన్నాను, అవునా? కాలానికంటే ముందు ఆరంభంలో వాక్యం ఉండెను, క్రీస్తు ఆ వాక్యం దేవునితో ఉండెను, ఆ వాక్యం స్వయంగా దేవుడే. ముందుగా ఆయన దేవునితో ఉండెను, సమస్తము ఆయన ద్వారానే చేయబడి వచ్చినవి, ఆయన లేకుండా ఒక్కటి కూడా చేయబడి ఉండలేదు. ఆయనతోనే జీవముంది, ఆ జీవమే మనిషి యొక్క వెలుగు. నాకెప్పుడు తెలుసా, ఇలా చెప్పడం అంటే చాలా ఇష్టం. దేవుని వాక్యంలో జీవముంది. నిజం చెప్పాలంటే గతంలో మేము మా టీవీ ప్రోగ్రాం, మా పరిచర్యకు ఇదే పేరుండేది, వాక్యంలో జీవము. వేరే కారణాల వలన మార్చాం. ఒక్క విషయానికి ప్రపంచానికి అది అర్థం కాలేదు కనుక వాళ్ళు నాకు మెయిల్స్ పంపారు. ప్రపంచంలో జీవం ఉందని అనుకున్నాను. వాళ్ళకి ఆనందించాలి, ప్రతిదినం జీవితం అర్థమవుతుందని. కొన్నిసార్లు మన సహాయం అవసరమైన కొందరిని కేటర్ చేయాల్సి ఉంటుంది. అయితే వారికి తెలీదు కావాలని. ఒకలా మేము టైటిల్ని ఆధ్యాత్మికంగా కాకుండా ఇలా అనుకుంటూ చేసాం, అందరూ జీవితాన్ని ఆనందించాలని. అది మంచి అడుగు. వెలుగు అంధకారంలో ప్రకాశిస్తుంది. అంధకారానికి ఎన్నటికీ వెలుగు పైన అధికారం ఉండదు. ఆర్పలేదు, పీల్చుకోలేదు. దాని అర్థం తెలుసా? ఇది వెలుగు. ఎప్పుడైనా మీరు వెలుగుని వ్యక్తిగత అంధకారంలోనికి తీసుకుని వెళితే అక్కడ, అంటే వెలుగుని తీసుకువెళ్ళిన చోట అంధకారం ఉండలేదు. దేవుని వాక్యపు వెలుగు మీ మనసులోని అంధకారాన్ని నాశనం చేస్తుంది. మీ భావాల్లో, మీ సంబంధాల్లోని అంధకారాన్ని నాశనం చేస్తుంది. ఇది నిజమైన గ్రంథం, నిజమైన జవాబులతో, నిజమైన ఫలాన్నిచ్చే నిజమైన ప్రజల కొరకు. మేము ఇక్కడ ఒకలా కలిసి ధార్మికంగా ఉండాలనుకోవడం లేదు. ఇది నిజమైనది. దేవుని వాక్యానికి మీ జీవితాన్ని మార్చే శక్తి ఉంది. యేసు యోహాను 6:63 అన్నాడు, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఇవి సాధారణపు మాటలు కావు, ఇవి అసాధారణమైనవి, శక్తి నిండిన మాటలు. వీటికి లోపలికెళ్ళే సామర్థ్యం ఉంది. మీరింటున్నారు, మనసు నూతనీకరించుతాయి. మీరు చూడాలి, నేను ఇక్కడ కొన్నిసార్లు ఏం చూస్తాను. నేను ఏదైనా చెప్పినప్పుడు ఒకసారి సడన్గా అక్కడెవరో ఏడవడం ఆరంభిస్తారు. నిరీక్షణ వారి ప్రాణాన్ని తాకింది. ఈ ఉదయం మాటను ఆరాధన నడిపిస్తుండగా చూశాను. ఆ పాటలన్నీ దేవుని వాక్యంతో నిండి ఉన్నాయి. నేను కళ్ళారా చూశాను ప్రజలు మోచేతుల మీద మోకాళ్ళు నేడవడం, దేవుని ద్వారా వారికి నిరీక్షణ ఉందని గుర్తించినప్పుడు. తెలుసుకోండి, ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడి నుంచి చూస్తున్నా సరే, ఏ దేశంలో నివసిస్తున్నా సరే, నిరీక్షణ లేకుండా లేరు, నిస్సహాయులు కారు. ఎందుకంటే సజీవుడైన దేవుడు మిమ్మల్ని ప్రేమించేవాడు ఉన్నాడు. వ్యక్తిగతంగా ప్రేమిస్తూ సహాయం చేయాలనుకుంటున్నాడు. ఆయనతో సంబంధాన్ని పెట్టుకుని దేవుని వాక్యం చదవడం ద్వారా ఆయన్ని తెలుసుకోగలరు. ఆమేన్. నాకు ఈ చిన్న దర్శనం లాంటిది నిన్న కలిగింది కనుక బయటికెళ్ళి దీన్ని తెచ్చాను. నాకు ఇది ఇక్కడ కొంచెం సహాయపడుతుందని. కనుక మీరు ఉదయాన లేదా ఎప్పుడైనా స్టార్బక్స్కి వెళ్ళండి, లేదా ఏమైనా ప్లేన్ ఎక్కుతున్నా ప్రజలు చదువుకోవడానికి అన్ని రకాల ఎంపికలు ఉన్నాయి. కనుక ఓకే, మనం పేపర్ని చదువుదాం. బాయ్, ఇందులో చాలా మంచి విషయాలున్నాయి. Tiger Woods masterful return. మనం దాని గురించి చదవచ్చును, అతని masterful return Masters golf tournament వద్ద, లేదా మనం దీన్ని తెరిచి మాస్టర్ గురించి చదవచ్చును.
అయితే ఏమిటో తెలుసా, అప్పుడప్పుడు నేను స్టార్బక్స్లో ఎవరో తమ వాక్యాన్ని చదవడం చూస్తాను. నేను వెళ్ళి వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తాను. ఆలోచించండి, తెలివైన, ఎంతో చురుకైన, జ్ఞానం కల మనుష్యులు. అయితే వారిలోని ప్రతి ఒక్కరికి వేలకు వేల మంది ఈ స్టఫ్ని చదవడం చూస్తారు. బాయ్ కొందరున్నారు, ఇప్పుడు మంచి ఆర్టికల్ ఉంది, concern about another dust ball on the plains. Man, అది నాకు హెల్ప్ చేస్తుంది. ఓహో వావ్, ఇక్కడ ఒక వృద్ధుడైన మానవ పుర్రె పిక్చర్ ఉంది. ఒకలా స్పూకీగా ఉంది. Fossils of window a look into human evolution. కనుక నేను ఈ ఆర్టికల్ని చదివితే అది నాకు చెప్తుంది దేవుడు లేడని, ఆయన నన్ను సృష్టించలేదని, ఏదో ఒకలా నేను బీచ్లో పాక్కుంటూ వెళ్ళి ఏదో జరిగిపోయింది అని, ఆ జరిగింది కనుకనే అండ్ మ్యాన్ నాకు తెలుసు నిరీక్షణ లేదని. ఇప్పుడు సడన్గా ఎందుకంటే దేవుడు లేడు, ఏమీ లేదు, అసలు ఎవరికి తెలుసు? ఓ ఇక్కడ మరొక కథ ఉంది, టెలివాంజలిస్ట్ మరి అతని ఎయిర్ప్లేన్ గురించి. అది అందరికీ కోపం తెప్పిస్తుంది, ఎందుకంటే ఎవరు సువార్తలోనికి రావాలనుకోరు. తర్వాత మరొక మంచి ఆర్టికల్ ఉంది వేల్స్ మీద. ఆ తర్వాత ఫెడరల్ గవర్నమెంట్ని గురించిన విషయాలు, అలా ఇంకా ఎన్నో ఎన్నో. మనం ఎన్నో కొనుక్కోవచ్చును, వెళ్ళి ఆ కొత్త కార్లను కొనుక్కోవచ్చును, మరిన్ని అప్పుల్లో పడ్డానికి ఫలానా ఫలానా. ఓకే, ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఓ ఇప్పుడు ఫైనాన్షియల్ సెక్షన్ చూద్దాం. Wow, the Dow may hit 11,000. అయితే ఓ చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎలా అంటే విషయాలు బాగానే కనిపిస్తున్నాయి, అయితే ఉత్సాహంగా లేదు, ఎందుకంటే ఆ వెంటనే బహుశా అవి విడిపోతాయి. అంటే ఆర్టికల్ కరెక్ట్గానే చెప్తుంది, కానీ నేను దీన్ని బయటకు తీయగలను. <laughs> నేను తెలుసుకున్నాను దేవునితో సమస్తము సాధ్యమేనని. డౌ రిపోర్ట్ ఏమైనా పర్వాలేదు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నా వైపు నుంటే వ్యతిరేకంగా ఎవరు రాగలరు? దేవుడు నా పక్షాన ఉంటే ఎవరికి భయపడక్కర్లేదు. ఓ మ్యాన్, నేను నా మంచి వాటన్నిటిని ఇక్కడ పోగొట్టుకోలేను, ఎందుకంటే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. నిజం చెప్తున్నాను, మీ జీవితం అలానే ఉంటుంది ఒకవేళ మీరు కానీ దీన్ని చదవకుంటే. ఈ ఉదయం చూసిన దాన్ని కనుక కొన్ని మ్యాగజైన్స్ తెచ్చాను. అంటే ప్రతి రెండో పేజీలోనూ దాదాపు సగ నగ్నంగా ఉన్న స్త్రీ బొమ్మ ఉంది, ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈమె బిక్నీలో ఉంది, ఆమె ఇవన్నీ వేలాడుతూ ఉన్నాయి. చూసారా? సరే, ఏదేమైనా అక్కడికి వెళ్లకుండా ఉంటే మంచిది. Okay, new mistress tells all.
<laughs> జెస్సీతో నా 2 ఏళ్ల అఫైర్, ఫలానా ఫలానా ఫలానా, ఊరికే చూద్దాం, అందరం వచ్చేస్తాం. ఎక్స్క్లూజివ్ బాడీగార్డ్ అందరికీ చెప్తాడు. అసలైనా నేను ఆ స్టార్ పేరు చెప్పను, ఎక్స్పోజ్ అయింది. ఆమె కింకి సెక్స్ పొందుతుంది. ఆమె ఎక్స్ బాయ్ ఎంతో ఉత్సాహంగా ఉంది, మంచిగా ఫీల్ అవుతున్నాను, రోజుని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను. ఇప్పటికే శక్తి గల స్త్రీలా ఫీల్ అవుతున్నాను. నాకు తెలుసని తెలిసిన ప్రతిదాన్ని ఎదుర్కోగలను. తన స్టాఫ్ మీద కోపం తెచ్చుకుంటుంది. అసలైతే ఆమె పూర్తిగా సైకాటిక్. ఇక్కడ మరొక మూవీ స్టార్ సన్నబడాలని ఆత్రపడుతోంది, తన్ని తను చంపుకుంటుంది సన్నబడ్డానికి. మరొక విడాకుల డ్రామా, మరెవరో మూసిన పెట్టెలోంచి బయటకు వస్తున్నారు చూడండి. ఒకవేళ అదంతా చెడుగా కాకుంటే మనము వాటిలోనొకటి <laughs> మనం పచారీ కొట్లో దొరికే వాటిలో ఒకదాన్ని తెచ్చుకుందాం. ఇప్పుడు దానికి ఓకే, డాగ్ ఫైటింగ్ స్కాండల్, నాకు అందులో ఆసక్తి ఉంది. Pit bulls in bloody match to death. Wow, ప్రోత్సాహకరంగా ఉంది. అంటే ఎంత బుద్ధిహీనంగా ఉండి జీవించగలరు చూడండి. మీరు దాన్ని నేను ఇక్కడ దీన్ని చూస్తున్నట్లుగా చూస్తా అంటే అది మనకెంతో అర్థవంతంగా ఉంటుంది. అయితే ఏమిటో తెలుసా, నేనైతే ఏదో నాకు అపవాది మీద పిచ్చి కోపం. ఎందుకంటే అతడు దేవుని వాక్యపు అద్భుతమైన అందాన్ని ప్రజల నుంచి దాచాడు. నిజం చెప్పాలంటే ఇలా ఆలోచించాలా, మోసం చేశాడు. ఏమనంటే వాళ్ళు బైబిల్ని అర్థం చేసుకోలేరని, దాన్ని చదవడంలో అర్థం లేనట్లు. అది నిజం కానే కాదు. మీరు ప్రార్థనలో ఈ గ్రంథం వద్దకొచ్చి దేవుణ్ణి అడిగితే అర్థం చేసుకునే జ్ఞానాన్ని ఇవ్వమని ఆయన అర్థం అయ్యేలా చేస్తాడు. ఒకవేళ మీ మైండ్లో పూర్తిగా అర్థం కాకుండా అది మీ మనసులోనికి వెళ్ళి మీ జీవితాన్ని మార్చి వేస్తుంది. ఆమేన్. అంటే మనం మాట్లాడుకుంటున్నాం, వాక్యం శరీర ధారి అయి వచ్చి మనుష్యుల మధ్య నివసించిందని. వాక్యం పారెంథసిస్ క్రీస్తు మనతో ఆది నుండి ఉన్నాడు. ఆయన లేకుండా ఒక్కటి కూడా చేయబడలేదు. ఆయన ద్వారానే సమస్తము చేయబడ్డాయి. ఆయన శరీరాన్ని ధరించి మన మధ్య నివసించేలా చేసుకున్నాడు, మరణించాడు మన పాపాల కొరకు. ఈ వాక్యం మరణించింది, సిలువ వద్దకెళ్ళింది, మనకు బదులుగా మరణించింది, మృతుల నుంచి ఇప్పుడు మన మనసులో జీవించాలంటుంది.
ఎన్నడూ దేవుని వాక్యం వద్దకు ఏదో తప్పదు అన్నట్లు వెళ్ళకండి. ఆయనకి అప్పున్నట్లు రోజుకో అధ్యాయం చదవడానికి ఒక డ్యూటీలా మీ జీవితంలో దాని వద్దకు వెళ్ళండి. ఇది నా జీవితం, ఇది నా ఆహారం, నన్ను బలపరిచేది ఇదే, నేను కష్టంలో ఉన్నప్పుడు నన్ను కాపాడేది ఇదే, అంధకారంలో ఇదే నా వెలుగు, నిరీక్షణ లేనప్పుడు ఇదే నా నిరీక్షణ. ప్రజలు దేవుని వాక్యానికి మర్యాదనిచ్చి ప్రేమించాలి. చూడండి, ప్రజలు ఏమనుకుంటారు అన్న దానికి దూరం వచ్చేసాను. నేను చెప్పగలను, అవును, నేను బైబిల్ ముద్దు పెట్టుకునే సమయాలున్నాయి. అంటే కొన్నిసార్లు హత్తుకుంటాను, ముద్దు పెట్టుకుంటాను, ఇదేలంటూ ఊ my gosh, ఈ వాక్యానికి ముందు నేను ఎలా ఉన్నానో నాకు గుర్తుంది. అంతేకాదు, ఇంకా ప్రతి దానిలోనూ నేను అనుకున్నది జరగకుంటే నాకు తెలిసిన బాధ్యత కేవలం కోపం తెచ్చుకుని రోజంతా దుఃఖంగా ఉండడమే. ఇది నన్ను విడుదల చేసింది, అనుకున్నది కాకున్నా సంతోషంగా ఉండేలా. తెలుసా అది ఎంత పెద్ద విషయమో, మీరు అనుకున్నది జరగకున్నా రోజంతా సంతోషంగా ఉండడం అంటే. కొంతమంది ఎలా ఉన్నారంటేనే, నేను ఇంకా అక్కడికి చేరుకోలేదు. మీరు దేవుని వాక్యంలో కొనసాగుతుంటే, 2 తిమోతి చెప్తుంది ఏమనంటే, వాక్యం మనల్ని శిక్షిస్తుందని, గద్దిస్తుందని, సరిదిద్దుతుందని, హెచ్చరించి మనల్ని ప్రోత్సహిస్తుందని. 2 తిమోతి 3:16 చెప్తుంది, అది మనకు ఉపదేశిస్తుందని, నీతి యందు శిక్ష చేయటానికి ప్రయోజనకరమై ఉంటుందని. ఎంత విలువైన గ్రంథం. వాక్యం మీతో మాట్లాడుతుంది. ఎన్నడైనా అర్ధరాత్రి మాట్లాడిందా? ఏదో నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, సడన్గా విన్న ఏదో వాక్యం మీ మనసులోంచి తొంగి చూస్తుంది. మీరు ఎలా అంటే, బహుశా అది చేయకుంటే బాగుంటుంది. ద్వితీయోపదేశకాండం 8. ఈ వారాంతంలో నేను క్రీస్తులో ఉండడం అంటే ఏమిటో బోధిస్తున్నాను. ఈనాటి నా సందేశంలోని పాయింట్ ఏమిటంటే, క్రీస్తులో ఉండడం అనే పూర్తి విషయం ఏమిటంటే వాక్యంలో ఉండడం. మీ జీవితంలోని పెద్ద భాగం అదే అయి ఉండాలి. అంతేకాని రోజు కొంచెం చదవడం కాదు, అయితే దాన్ని ప్రేమించడం, ధ్యానించడం, దాని ప్రకారంగా జీవించడం, అది మీ జీవితంలోని ఒక స్టాండర్డ్లా. నిన్న నేను కొన్ని వచనాలను చూశాను. ఒకటి నిజంగా రాజ్యంలోనికి ప్రవేశించడానికి జీవితంలో ఏదో లీగాలిటీ ఉండడం కాదు, కానీ రాజ్యంలోనికి ప్రవేశించడం, చిన్న బిడ్డలా దాని వద్దకు వెళ్ళాలి. మరొక వచనం పౌలు మాట్లాడడం గురించి నాకెంతో భయంగా ఉంది. సాతాను మిమ్మల్ని మోసం చేసి దూరంగా తీసుకుని వెళ్తాడేమో అని. అతను ఏమన్నాడో వినండి. క్రీస్తులో కనిపించే సరళత. బిడ్డలాంటి ఆ సరళత అంటే ఏమిటి? మనకు ఉండాలని దేవుడు కోరుకునేది. అది చాలా సింపుల్. ఇది దేవుని వాక్యం. అన్నిటికంటే ఎక్కువగా దీన్ని నమ్ముతాను.
నేను నమ్ముతాను. ఎల్లప్పుడూ అర్థవంతంగా అనిపించదు, అయినా నమ్ముతాను. నా జీవితంలో ఇది పనిచేస్తుంది. నేను అనుకునే దానికంటే ఎక్కువగా నమ్ముతాను, ఇతరులు చెప్పేదానికంటే ఎక్కువగా, నేను ఫీల్ అయ్యేదానికంటే ఎక్కువగా. ఇప్పుడు ఎల్లప్పుడూ 100% విజయం కాను అందులో, అయితే చాలా దూరం వచ్చాను, ఉండవలసిన చోట లేను. అయితే దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేను. ఆమేన్. తెలుసుగా ఇశ్రాయేలీలు ఐగుప్తు బంధకం నుంచి విడుదల చేయబడ్డారని, అది మనకు తిరిగి జన్మించడానికి సమానం. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించినప్పుడు బాయ్ ముందుగా మీరు అనుకుంటారు పూర్తి జీవితంలో మీకు ఇంకేమీ అవసరం లేదని. అదెలా అంటే మీరు ఆ శాంతను కూడా ఫీల్ అవుతారు. ముందుగా పాపాలు క్షమించబడ్డప్పుడు ఫీల్ అయినట్లుగా గుర్తున్నాయా ఆ దేవునితో మీ చిన్న ప్రేమ నడక ఆరంభంలో ఎప్పుడైతే మీరు దేని గురించి పట్టించుకోకుండా ఉంటారో అప్పుడు అది కేవలం హాహా. Praise the lord. దేవుని వాగ్దానాలను తెలుసుకోవడం ఆరంభిస్తారు. లభ్యమయ్యే ఆ గొప్ప విషయాలన్నింటినీ చూడగలుగుతారు. విచారకరం, మీరు అక్కడికి చేరుకోవడానికి అరణ్యం నుంచి చిన్న ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ అరణ్యం అనేది ఇశ్రాయేలీయులకు సరైన చోటు. అయితే మనకు ఒకలా అది ప్రాణం నుంచి ప్రయాణం లాంటిది. అది ఆ ప్రాణరాజ్యం నుంచి శరీర సంబంధమైన జీవితం లాంటిది. మనం ఆత్మలో, అది మన ఉనికిలోని లోతైన భాగం. అయితే తర్వాత పొర ఏమిటంటే మన ప్రాణం, అది మన మనస్సు, చిత్తం మరియు భావాలు. తర్వాత మనకు శరీరం ఉంది. దేవుని పూర్తి ఐడియా వచ్చి మన ఆత్మలో ఏదో చేయడమే. మన ఆత్మలో ఉన్నది మన ప్రాణం ద్వారా బయటకు వస్తుంది, వచ్చి మన ఆలోచనలోకి వస్తుంది, మన భావాల్లోనికి, మన మనసులోనికి, మన జీవితంలోనికి, మన సంభాషణలోనికి, ఆయన మన ప్రతిదానిలోకి వస్తాడు. గమనించారా దేవుడు మీ అన్ని పనుల్లోనూ కలగజేసుకుంటాడని? చివరికి మీరు వదిలేసిన వాటిని కూడా అందులోనికి వెళ్ళాలంటాడు. కనుక ఒక పని ఉంటుంది. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించిన తర్వాత మీ ప్రాణంలో ఒక క్రియ జరగాలి. వేరుగా ఆలోచించడం నేర్చుకోవాలి, మాట్లాడడము, ప్రవర్తించడం, ఫలానా ఫలానా. చూడండి, మనం దాన్ని అరణ్యపు ప్రయాణం అనొచ్చు. అదంతా మొండితనం, ఎదురు తిరగడం గురించి మనకెంత సమయం పడుతుందో వెళ్ళడానికి, వదిలివేయడానికి, ఎంత త్వరగా మనం దేవుడు చివరికి చేయాలనుకుంటాడు అది చేయనిస్తే అంత శాంతిని పొందగలం, చెప్పగలం. మీకు కానీ ఇది తెలియకుంటే మీకు నిజమైన ప్రకటనగా ఉంటుంది. దేవుడు మీకేమైనా చెబితే లేదా దేవుని వాక్యంలో ఏదైనా చూస్తే ప్రత్యేకంగా ఒక విధానంలో చేయాలని అనుకుంటే మీరు ఒప్పుకున్నా ఎలా ఫీల్ అయినా పర్వాలేదు. ఒకటి మీరు వదిలివేస్తారు లేదా దుఃఖంలో ఉంటారు. అదంత సింపుల్. ఎంత త్వరగా దేవుడిని మీ జీవితంలో దేవునిగా ఉంచితే అంత సంతోషంగా ఉంటారు.
క్రీస్తులో విశ్వాసులుగా మనం ఎక్కువగా దేవుని వాక్యం గురించి వింటాము. అయితే నేను ఖచ్చితంగా ఉన్నాను, దేవుని వాక్యం కంటే మరేది విలువైనది లేదు అని అర్థం చేసుకోవాలని. అది మార్గదర్శనం చేస్తుంది. దేవుడు ఎలా జీవించాలంటాడో ఆ జీవితానికి మార్గాన్ని చూపుతుంది. ఆయన ఇచ్చే ఆనందాన్ని మనం పొందగలిగేలా దేవుని వాక్యం ప్రోత్సహిస్తుంది, సరిదిద్దుతుంది, మనల్ని శిక్షిస్తుంది, గద్దిస్తుంది కూడా, క్రమశిక్షణలో ఉంచుతుంది. అయితే మనం ఆయనలో ఎవరమో అది తెలియచేస్తుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.